హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ ఇంటిని గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఈ ఇల్లు వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరిగింది. మరి ఇల్లంతా కూడా మనం ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసి ఫ్రంట్ ఎలివేషన్ అండి. ఒకసారి చూడండి ఇల్లంతా కూడా ఎలా ఉందో ఒకసారి. మనకి కార్ పార్కింగ్ కూడా మనకు ఇచ్చినారండి. కారు పెట్టుకునే విధంగా మనకు పార్కింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లోపల ఇంటీరియర్ కూడా మనకు చాలా చక్కగా అయితే ఉంటుందండి. ఇల్లంతా కూడా ఒకసారి చూద్దాం మనం ఎలా ఉంది అదంతా కూడాను. 20 అంకణాల స్థలంలో మనకు ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. ఇంటి చుట్టూ కూడా మనిషి తిరిగే విధంగా మనకు స్పేస్ అనేది ఇచ్చినారు. ఇక్కడ కూడా ఎలాంటి నిర్మాణం లేకుండా మనకి ఇల్లంతా కూడాను కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. ఒకసారి చూద్దాం మనం ఇల్లంతా కూడా ఎలా ఉంది అనేది. ఇంటి చుట్టూ కూడా మనకు ఇంకా ఇల్లులు చాలా అయితే ఉన్నాయండి. ఫ్యామిలీస్ అంతా కూడా చాలామంది జాయిన్ అయిపోయినారు ఇక్కడ. అదేవిధంగా మనకు కొత్తగా ఇంకొక వెంచర్ కూడా మనకి ఈ వెంచర్ పక్కనే మనకి ఇంకో వెంచర్ కూడా వేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే డెవలప్మెంట్ అనేది చాలా బాగుందండి ఏరియాలో. ఇది ఇంకా మనం ఇల్లు ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ వచ్చేసి మనకు టైల్స్ వచ్చేసి 2x4 అనేటువంటి సైజ్ వచ్చేసి మనకు టైల్స్ అనేది వేయడం జరిగింది. ఇది వచ్చేసి మెయిన్ హాల్ అండి. మెయిన్ హాల్ ఒకసారి చూడండి. అసలు చాలా లగ్జరీ లుక్తో మనకు మెయిన్ హాల్ అనేది మనకి ఇచ్చినారండి. ఇక్కడ వచ్చేసి మనకు టీవీ పెట్టుకోవడానికి మాత్రం మనకు ఒకసారి చూడండి, కబోర్డ్ చూడండి ఏ రేంజ్లో ఇచ్చినారు మనకు. ఒకసారి కబోర్డ్ అంతా కూడా మనకు చాలా చక్కగా అయితే కొంచెం హై క్వాలిటీ లుక్తో మనకు ఇచ్చినారండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఓకేనా. ఇల్లంతా కూడా మనకు 20 అంకణాల స్థలంలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ప్రతి బెడ్రూమ్ కూడాను సీలింగ్ కానివ్వండి, వుడ్ వర్క్ కానివ్వండి, మొత్తం A to Z అయితే ఫినిష్ చేస్తున్నారండి. ఇక్కడ మన కబోర్డ్స్ వచ్చేసి మనకు సిమెంట్తో వేయడం జరిగింది. అదేవిధంగా వుడ్ వర్క్ అనేది మనకు ఈ స్లైడింగ్ డోర్స్ వచ్చేసి మనకు స్లైడింగ్ టైప్ అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. ఓకేనా. డోర్స్ విషయానికి వస్తే మనకు స్లైడింగ్ టైప్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఒక కబోర్డు మాత్రం వీటిల్లో మనం బీరువా పెట్టుకునే విధంగా స్పేస్ అనేది ఉంటుందండి. ప్రతి ఒక్కటి వచ్చేసి మనకు ఒక వాల్కి మాత్రం వాల్ ఆర్ట్ అనేది ఒక వాల్కి అయితే ఇచ్చినారండి. ఇది వచ్చేసి ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఉంటుంది. ఓకేనా. మనకి ఎలాంటి చెదల ప్రాబ్లం ఏమీ లేకుండా మనకు మెయిన్ డోర్ మాత్రం మొత్తం కూడా టేక్ వుడ్తో ఇవ్వడం జరిగింది. మిగతా మనకు ఇక్కడ వచ్చేసి గ్రానైట్తో మనకి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మెయిన్ డోర్ ఒకసారి చూడండి. ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంటుందండి. మొత్తం కూడా ఒకసారి చూద్దాం మనం. ఓకేనా. ఇంకా ఇక్కడ మనకు అడిషనల్గా ఇంకొక పాయింట్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. టీవీ యూనిట్ ఇక్కడ ఒకసారి చూడండి. ఇక్కడ మనం ఏదన్నా ఫైల్స్ కానివ్వండి, ఇంకేదైనా దాంట్లో ఎక్విప్మెంట్స్ పెట్టుకునే విధంగా కూడా మనకు ర్యాక్స్ అనేది కూడా మనకు అరేంజ్ చేస్తున్నారు. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుందండి ఇల్లంతా కూడాను.
ఇక్కడ ఏదైనా మనం మంచి ఒక వాల్ ఆర్ట్ కానివ్వండి, లేదా ఒక మంచి ఫ్రేమ్ పెట్టుకునే విధంగా మనకు స్పేస్ అనేది ఇచ్చున్నారండి. ఇక్కడ ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మనకు ఒక వాల్కి వచ్చేసి మనకు వాల్ ఆర్ట్ అనేది ఒక డిజైన్ మాదిరి మనకి ఇవ్వడం జరిగింది. ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంటుందండి. ముచ్చటగా చిన్న ఫ్యామిలీకి సరిపోయే విధంగా ఒక తక్కువ బడ్జెట్లో మనకు ఇల్లు అయితే మనకు చాలా చక్కగా ఉంటుందండి. ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి చూసిన తర్వాత మీరు అన్ని విధాలు ఓకే అనుకుంటేనే తీసుకునేది ట్రై చేయండి. ఓకేనా? బడ్జెట్ విషయానికి వస్తే మన కాస్ట్ వచ్చేసి 70 lakhs అనేది చెప్పడం జరుగుతుంది. అది కూడా ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియబుల్ అనేది ఉంటుంది. అడ్రస్ విషయానికి వస్తే మన నెల్లూరు సిటీకి ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ధనలక్ష్మీపురం అనే ఏరియాలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి ధనలక్ష్మీపురంలో మనకు ఎడ్యుకేషన్ పరంగా అయితే నెంబర్ 1 అండి. అన్ని రకాల స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ పరంగా చూసుకుంటే కృష్ణాపట్నం వెళ్ళే రోడ్లోనే మనకు ఈ ఇల్లులన్నీ మనకు దగ్గరగా ఉండడం జరిగిందండి. ముత్తుకూరుకు వెళ్ళే రోడ్డుకి దగ్గరలో మనకు ఇల్లులన్నీ కూడా ఉండడం జరిగింది. మీకు ఇంటికి సంబంధించి ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా? ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది ఒకసారి చూడండి. కిచెన్లో కూడా మనకు అడిషనల్గా ఒక సర్వీస్ ఏరియా, సర్వీస్ రూమ్ అనేది మనకి ఇచ్చినారండి. ఇక్కడ ఏదైనా వాషింగ్ మెషిన్ పెట్టుకోవాలన్నా లేదా ఏదైనా వాష్ చేసుకోవాలన్నా సరే సర్వీస్ రూమ్ కూడా మనకు అడిషనల్గా అయితే మనకి ఎక్కడైతే ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకేనా? ప్రతిదీ కూడాను వాస్తు ప్రకారం మనకు కట్టడం అయితే జరిగిందండి. చాలా చక్కగా అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు పూజ గది ఇందాక చూసారు కదా మీరు. ఓకేనా? ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా టైప్ మనకి ఇవ్వడం జరిగిందండి. ఈస్ట్ ఫేస్ అదేవిధంగా వెస్ట్ ఫేస్ రెండిట్లోనూ మనకు డోర్స్ అనేది ఇవ్వడం జరిగింది. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఓకేనా? ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you.